హాయ్ వ్యూవర్స్, యాక్చువల్గా మా మిస్సెస్ ఒంట్లో బాగాలేదు, అందుకనే నేనే జస్ట్ వన్ వీక్ నుంచి చూసుకుంటున్నాను వంటలు అన్నీ. కాకపోతే ఏంటంటే ఈరోజు ఏం చేస్తున్నానంటే మెయిన్ థింగ్ మా పాపకి వంటలు ఎలా వండాలి అంటే అన్నం కూర ఎలా వండాలి అనేది నేర్పించడానికి రెడీ అవుతున్నాను. చూస్తున్నారు ఇక్కడ నిల్చుంది, అబ్బా నాకు ఎందుకురా బాబు ఈ బాధ అన్నట్టు నిల్చొని చూస్తుంది, కానీ నేర్పించాలి, అది మాత్రం వాస్తవం. ఎందుకంటే ఎప్పుడైనా నేను ఇంట్లో లేను అనుకో, వాళ్ళ మమ్మీకి కానీ ఏమైనా బిజీగా ఉన్నా ఇబ్బందిగా ఉన్నా వాళ్ళ మమ్మీకి ఏమైనా హెల్త్ బాగోకపోయినా ఆ టైంలో తిను హెల్ప్ చేయాలి వాళ్ళ అమ్మకి. అమ్మ నువ్వు ఉండు, నేనే వండేస్తాను, నేనే చేసేస్తాను, నువ్వు రెస్ట్ తీసుకునేటట్టు ఉండాలి. అవును కదా? మనం అనుకుంటాం విలేజ్లో అంటే చిన్న పిల్లలు, చాలామంది చిన్న పిల్లలు వండేస్తారు, వచ్చేస్తారు, అన్నీ చేసేస్తారు. బట్ మనకు సిటీ సైడ్ ఏంటంటే మన పేరెంట్స్ ఏం చేస్తారంటే ఎవరికి పిల్లలకి ఎందుకులే ఎప్పుడు పెద్ద అయ్యాక నేర్చుకుంటారు అనుకుంటారు. కానీ కొన్ని కొన్ని సమయంలో పిల్లలు సపోర్ట్ అవ్వాలి, హెల్ప్ అవ్వాలి. మెయిన్ థింగ్ హెల్ప్ అవ్వాలి, మెయిన్ మదర్కి హెల్ప్ అవ్వాలి. ఇప్పుడు ఇంట్లోని అమ్మ నాన్న అత్త మామ అందరూ ఉన్న వాళ్ళకి ప్రాబ్లం లేదు. చూడండి ఇండివిజువల్గా ఇప్పుడు మాలాగా నేను మా ఆవిడ మా పిల్లలు ఇద్దరు ఎలా ఉంటాం, అలా ఉన్న వాళ్ళకి అయితే మాత్రం కంపల్సరీ డెఫినెట్లీగానే పిల్లలు సపోర్ట్ హెల్ప్ అవ్వాలి. సో అయితే ఏంటంటే ఇప్పుడు మా అమ్మాయికి నేను వంట నేర్పిస్తున్నాను. యాక్చువల్లీ చాలా వరకు ఓర్పు ఇలా పెట్టడం రాదు, ఎందుకంటే ఇబ్బంది అవుతారు కాబట్టి నేనేం చేశానంటే మా ఇంట్లోని ఇలాంటిది జిప్ అవుట్ ఉందన్నమాట ఇది. సో ఇది ఇక్కడ పెట్టేసి ఇలా పెట్టేస్తే వింటున్నావమ్మా, ఇది క్లాత్ ఏది గుడ్డ గుడ్డ ఓర్పు తీయడానికి గుడ్డ, ఇంకో గుడ్డ ఉంటుంది, ఇది కదా, ఇది పట్టుకోండి గుడ్డ ఉంటుంది, ఓర్పు పెట్టిన ఇది క్లాత్ ఏది, పాస్ చేయ సార్, పాస్ చేయి చూసా, పట్టుకో, పట్టుకొని జస్ట్ ఇలా ఇలా ట్రై చేయి. ట్రై చేస్తే ఇలాగా జస్ట్ ఇలా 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 నొక్కినా మెత్తగున్నా పర్లేదు, లేదంటే నోట్లో పెట్టుకుని చూసుకున్నా పర్లేదు. ఓకేనా? ఒకసారి ఇలా మళ్ళీ కలిపేసుకో. కలిపేసుకొని ఏం చేస్తామంటే ఎప్పుడైనా రైస్ పైకి తీసేటప్పుడు సిమ్లో పెట్టుకోవడం నేర్చుకోవాలి, లేదంటే ఆపేయాలి. కానీ మనం నెక్స్ట్ మళ్ళీ వంట చేస్తాం కాబట్టి సిమ్లో పెట్టుకోవడం బెస్ట్. ఓకేనా? ఇప్పుడు క్లాత్తోని ఇలా తీసుకొని రైస్ని ఇలా తీసుకొని చక్కగా ఇగో వాటర్ ఇలా వంపుకుంటే అలా అయిపోతుంది. చూసారు కదా, ఈజీగా ఓరు పెట్ట అస్సలు అంత పెద్ద మనం కష్టపడాల్సిన అవసరం లేదు, జస్ట్ అంతే. అదేందా అయిపోయింది చూసావా, అది నిండిపోయింది ఆల్రెడీ, కింద గంజి ఉంది కదా నిండిపోయింది. కొంచెం పెద్దది పెట్టుకుంటే బాగుంటుంది.
తీసారు బయటికి.
ఓకే, దాన్ని అలా మూత పెట్టేసుకుంటే కొంతవరకు పర్వాలేదు. ఇప్పుడు నేను కూర వండడం నేర్పిస్తున్నాను, చూసుకో. స్టార్ట్ చేస్తావచ్చు. అమ్మో, కూర చూసుకో, కూర తగ్గట్టుగా ఆయిల్ వేయాలి, ఓకేనా? ఒక స్పూను, 2 స్పూన్లు, 3 స్పూన్లు. అక్కడ కూర చూసుకో, కూర ఎంత ఉంది, కూరకు సరిపోతుందా లేదా. సరిపోకపోతే ఇంకొక స్పూను వేసుకో. వేసుకుంటున్నావా? సో సరిపోతుంది అది. కూర వండడానికి పెద్దగా ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. అలా అనిపించచ్చు. కూర వండడానికి పెద్దగా ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం ముందుగా చెక్కుకున్నాం కదా, ఏంటి ఏం చెక్కుకున్నాం మనం ముందుగానా? ఏం చెక్కున్నాం? టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఓకేనా? ముందు అటెంప్ట్లోని ఉల్లిపాయ వేసాయి, ఓకేనా? ఉల్లిపాయ వేసాయి, జస్ట్ ఉల్లిపాయ వేసి అటు ఇటు కొద్దిగా చెయ్యి, ఓకేనా? ఉల్లిపాయతో పాటు ఇమ్మీడియట్లీ వేసి వచ్చి నో ప్రాబ్లం. ఈ టమాటా పచ్చిమిర్చి మొత్తం అంతా మిక్స్ చేసేసి, ఓకేనా? ఏం చేస్తున్నావు?
మిక్స్ చేయాలి.
ఓకే, వేస్తావు కదా, వేసి ఇప్పుడు మనం ఆల్రెడీ ఆయిల్ ఉంది కదా, ఆయిల్లోనే టమాటాని, పచ్చిమిరపకాయని, ఉల్లిపాయని బాయిల్ చేయాలి. అర్థమైందా? టమాటాని, ఉల్లిపాయని, పచ్చిమిర్చిని బాయిల్ చేయాలి. సో ఇప్పుడు ఆల్రెడీ సిమ్లో పెట్టాం, సిమ్లో పెట్టి వదిలేయాలి కాసేపు, అదే బాయిల్ అయిపోతుంది. అయితే ఓకే, సో ఒక 5 మినిట్స్ ఇలా వదిలేయాలి. వదిలేస్తే ఆటోమేటిక్గా అది లోపల ఉడుకుతుంది అనమాట. ఓకే, పాజ్ చేసేసి పచ్చిమిరపకాయ, ఓకేనా? టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఇంత ముందుకు రా. ఏం చేశాను నేను? ఆయిల్లో వేసేసి మొత్తం బాయిల్ చేస్తున్నాను.
బాయిల్.
ఎంత టైం పెట్టిందా బాయిల్ చేసినప్పటికీ? ఒక 5 మినిట్స్. మనం యాక్చువల్గా టమాటా కోసినప్పుడు ఎలా ఉంటుంది? ఎర్రగా ఉంటుంది, ఉల్లిపాయ తెల్లగా ఉంటుంది, పచ్చిమిరపకాయ పచ్చగా ఉంటుంది. కానీ ఉడికించిన తర్వాత ఎలాగుంది? ఎలాగుంది? టమాటా కొద్ది రంగు మారింది, ఉల్లిపాయ రంగు మారింది, పచ్చిమిరపకాయ రంగు మారిందా లేదా? సో ఇలాగ మనం దగ్గర దగ్గర మెత్తగా కలుపుకోవాలన్నమాట, ఓకేనా?
కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే వెంటనే ఉప్పు కారం వేసేస్తారు చాలా వరకు అందరూ, కానీ అప్పుడు వెంటనే ఉప్పు కారం వేయకూడదు. మనం ఏదైతే కూర వండుకోవడానికి కట్ చేసి రెడీగా పెట్టుకున్నామో దాన్ని మనం తీసుకోవాలి. ఆల్రెడీ ఇది ఫుల్గా కడిగేసాం ఇందాక, మొత్తం వాటర్తో కడిగాం కదా, కడిగాము లేదు బాగానే కడిగాం కాబట్టి ఇప్పుడు ఎలా వేసుకోవాలి. ఓకేనా? వేసి ఇప్పుడు వీటిని మనం మిక్స్ చేసుకోవాలి. మొత్తం టమాటా ఉల్లిపాయ మొత్తం అన్నిటికీ అంటుకుంది కదా, అంటుకుంటుందా లేదా? ఇప్పుడు ఏం చేస్తామంటే దీన్ని ఎలా వదిలేస్తాం, మళ్ళీ సేమ్ వదిలేసి ఇందాక ఎలాగైతే మూత పెట్టుకున్నామో ఆ స్టీజ్గా అలాగే మూత పెట్టేసుకున్నాం. అర్థమైందా? మూత పెట్టుకొని ఏం చేస్తున్నాం,
Okay, start.
ఇలాగ వదిలేసుకొని ఒక 5 minutes, 3-4 minutes చాలు. ఒక 3-4 మినిట్స్ మొత్తం దగ్గరికి బాయిల్ అయ్యేటట్టు, అంటే మొత్తం ఏగింది కదా, మొత్తం అంతా ఆయిల్ టమాటా పచ్చిమిర్చి దగ్గరికి అయింది కదా, అయినంత వరకు ఒక 5 నిమిషాలు అలా వదిలేసుకోవాలి. ఓకేనా? వదిలేసుకుని వచ్చాక దగ్గరికి అయిపోయాక అప్పుడు మనం ఉప్పు కారం పంచదార అన్నీ వేసి ఇప్పుడు వాటర్ వేసి నీట్గా బాయిల్ చేయాలన్నమాట. ఉప్పు కారం అంటే పంచదార కాదా.
Start.
చూడు, ఫస్ట్ పైకి ఉంది ఇందాక వండినప్పుడు, ఇప్పుడు ఎలాగుంది?
కిందకు ఉంది.
ఎందుకుంది కిందకి?
అవన్నీ కలిసే కాబట్టి.
అన్నీ కలవడం కాదు, అన్నీ బాయిల్ అయ్యాయి కాబట్టి. మొత్తం అంతా ఉడికింది కదా, అవునా? ఉడికిందా లేదా? ఓకేనమ్మా, చూడు సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కావలసినంత కారం, కావలసినంత ఉప్పు వేసుకోవాలి. అర్థమైందా? చూడు ఇక్కడ ఇగో కారం. సో కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేస్తామంటే కారం వేసుకున్నాక మళ్ళీ ఇంకోసారి ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఏం చేద్దామంటే ఉప్పు కొద్దిగా వేసుకుందాం. ఒక చాలా ఉప్పు అనుకో అప్పుడు ఉప్పు కలుపుకోవచ్చు. అలాగనే కారం కలుపుకోలేని కావదు కదా, ఎందుకంటే కారం తొందరగా బాయిల్ అవ్వాలి కాబట్టి. ఇప్పుడు ఏం చేస్తామంటే ఉప్పు వేసుకుందాం. ఏంది స్మెల్ చూసాం?
పచ్చిగా ఉంది ఇంకా.
అది
హైలైట్.
అర్థం అవసరం లేదు, అయిల్ అవుద్దాం వేద్దాం.
వాటర్ నీళ్ళేస్తున్నా.
మరి బాయిల్ అవ్వాలి కదా, ఉడకాలి కదా. పచ్చిగా ఉందన్నావు, మరి పచ్చిగా ఉందంటే ఏం చేయాలి, ఉడకాలి కదా.
అమ్మ బాటిల్తో వాటర్ పట్టురాము. ఇట్రా, ఇటువైపు రామ్మా. ఇప్పుడు మొత్తం కలిపాను కదా, ఇప్పుడు ఏం చేయాలంటే మనకు కావాల్సినంత వాటర్ వేసుకోవాలి. పట్టుకో, కావాల్సినంత వాటర్ వేసుకొని చూడు,
దాన్ని కాసేపు బాయిల్ చేయాలా?
ఫుల్గా కాసేపు ఇంకా దగ్గరికి దగ్గరికి ఇంకిపోయినంత వరకు బాయిల్ చేయాలి.
ఫ్రై చేయడం.
ఎప్పుడు ఉడుకుతుంది అన్నమాట, బాగా దగ్గరికి ఇంకిపోవాలి. అర్థమైందా? ఒక్కసారి ఉప్పు కారం చూద్దాం. ఓకే, సో పట్టింది, కారం పట్టిందిలే. ఓకే, ఇప్పుడు ఏం చేస్తామంటే దగ్గరికి బాగా దగ్గరికి కూర అంతా వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరికి మరిగి బంగాళదుంప కాలీఫ్లవర్ కొద్ది మెత్తగైనంత వరకు చూసుకోవాలన్నమాట. ఇలా దగ్గర ఇరిగిపోతే గుమ్మగుమ్మలాడి బంగాళదుంప కాలీఫ్లవరు టమాటా కర్రీ రెడీ. ఓకేనా? ఎందుకు daddy? Okay done. ఏది ఎక్కడ కనిపిస్తున్నాము? సో ఇప్పుడు మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకును మీకు కనిపిస్తున్నారా?